అరే, నువ్వు ఎప్పుడు వచ్చినావురా?
మధ్యాహ్నం వచ్చిన అన్న.
అవునా, తిన్నావా?
ఆ, తిన్న. పప్పు, తోటకూర.
పప్పా?
ఆ, పప్పు వేసి పెట్టింది వదిన.
శ్రీవాణి!
ఆ, కన్నయ్య.
ఏమైనా చెల్లి వస్తే అన్ని సోది ఫుడ్ వండినావంట?
సోది ఫుడ్ ఏముంది?
ఆ,
అన్నం వండినా, పప్పు వండినా, తోటకూర చేసిన, మిరపకాయలు ఏమంటే మిరపకాయలు కూడా ఎంపినా.
అంటే స్పెషల్గా చేయనీకి రాదా రోజు అది?
అయ్యో, షీర్ కుర్మా ఏమన్నది ఇప్పుడు నైట్ చేస్తా.
అరే, నువ్వు రోజు చేసేదే కదా ఇది.
మరి ఇంకేం స్పెషల్ చేయాలి? నువ్వు లేవు.
ఏ చెల్లి వచ్చినప్పుడు స్పెషల్గా చేయాలి.
ఏమన్నా దేనికైనా ఉన్నావా? లేవు కదా.
లేకపోతే ఆర్డర్ పెట్టుకో.
సరే, పెడతా.
ఏం కాదులే చెల్లె, నేను జొమాటోలో ఆర్డర్ పెడతా, బిర్యానీ తిందు. ఏం కాదు, నైట్ ఇక్కడనే స్టే చేయి, సరేనా? నేను ఆర్డర్ పెడతా ఇప్పుడు ఫుడ్, లేదంటే మటన్ తెచ్చిస్తే వండుతుంది, సరేనా?
కన్నయ్య,
ఆ,
ఇక్కడ రామ్మా.
చెప్పు.
ఏమో మటన్ తెస్తా, జొమాటోలో ఆర్డర్ పెడతా అంటున్నావు.
ఉమ్.
అలా మీ చెల్లె వాళ్ళ ఇంటికి పోతే పప్పు వేసి మామిడికాయ పచ్చడి వేసి పెడుతుంది. అయినా నేను మధ్యాహ్నం అన్నా మంచిగా జొమాటో నుంచి ఆర్డర్ పెట్టుకుందాం అంటే నాకు వద్దు నేను అంటే పోవు అని అన్నది. మళ్ళీ ఇప్పుడు షీర్ కుర్మా చేసి పెట్టాలంట మీ చెల్లెకి. ఏంది నీ కథ ఏంది, ఆమె కథ ఏంది?
నా చెల్లె వస్తే ఉండాలి. పప్పు మంచిగానే ఉంది, పప్పు తిందాం.
సరే అన్న.
షీర్కుర్మా చేస్తా, తిందాం, సరేనా?